హాయ్ వివర్స్, మనం వచ్చేసి విహార యాత్ర బాల భారతి థర్డ్ స్టాండర్డ్ PUNE చూస్తూ ఉన్నాము. MAHARASHTRA GOVT తెలుగు. ఇక్కడ వచ్చేసి వినండి చెప్పండి చూద్దాము. నీవు మీ పాఠశాలలో స్నేహితులతో కలిసి ఎక్కడైనా వెళ్ళావా? నేను మా పాఠశాలలో స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్ళాను. మీరు విహారయాత్రకు వెళ్ళేటప్పుడు మీరు ఏమేమి తీసుకుని వెళ్తారు? మేము తినుబండారాలు, తర్వాత వచ్చేసి నీళ్లు, జ్యూసులు విహారయాత్రకు వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తాము. పండ్లు కూడా తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. సో మీరు అక్కడ ఏ విధంగా సరదాగా గడిపారు? అక్కడ చూడవలసినటువంటి ప్రదేశాలు అన్నిటినీ చూసిన తర్వాత ఉద్యానవనంలో అంటే పార్కులో వచ్చేసి మేము ఆటలు ఆడుకున్నాము, సరదాగా గడిపాము. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. తర్వాత వచ్చేసి వెళ్ళిపోయారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆలోచించండి, చెప్పండి, రాయండి అనేటువంటి దాంట్లో 1, 2 వాక్యాల్లో జవాబులు అనేటువంటివి రాయండి. రమణి రాజు విహారయాత్రకు ఎక్కడికి వెళ్ళారు? రమణి రాజు విహారయాత్రకు పిక్నిక్కి వెళ్ళారనమాట. ఇక్కడ వచ్చేసి మత్స్యాలయంలో పిల్లలు ఏం చూశారు? మత్స్యాలయంలో పెద్దవి, చిన్నవి రకరకాల రంగురంగుల చేపలు చూశారు. తర్వాత వచ్చేసి వాటిని అద్దాల నుండి కూడా దగ్గరగా చూసి ఆనందించారు. పెద్ద తాబేళ్లు, నక్షత్రాల్లాగా ఉండేటువంటి స్టార్ ఫిష్లు, తర్వాత నీటి గుర్రాలను కూడా చూశారనమాట. సో ఈ విధంగా సీ హార్స్ అని అంటారు. క్రింద ఉన్నటువంటి పదాలను చదవండి. ఇదే ఒత్తు ఉన్నటువంటి మరొక పదాన్ని మీరు రాయండి. ఒత్తులతో ఉన్నటువంటి భేదాన్ని గమనించండి. ఇక్కడ చూడండి, వాళ్ళు, కాళ్ళు, చిన్న, నాన్న, తర్వాత వచ్చేసి అమ్మ, అమ్మమ్మ, తర్వాత శౌర్యము, కార్యము, బస్సు, కస్సు, తర్వాత దుశ్శాసనుడు, దుర్యోధనుడు. భాషను తెలుసుకుందాము. క్రింది పట్టికలో పదాల్లో వాక్యాల్ని రాయండి. ఇక్కడ చూడండి, నేను, మేము, నీవు, మీరు, వాడు, వారు అని ఇచ్చున్నారు. ఇక్కడ విహారయాత్రకు వెళ్ళాను, వెళ్ళాము, వెళ్ళావు, వెళ్ళారు, వెళ్ళాడు అని ఈ విధంగా ఇవ్వడం జరిగింది. దీన్ని మనము సెంటెన్సెస్గా మనము రాయాల్సి ఉంటుంది. నేను విహారయాత్రకు వెళ్ళాను, మేము విహారయాత్రకు వెళ్ళాము, నీవు విహారయాత్రకు వెళ్ళావు, మీరు విహారయాత్రకు వెళ్ళారు, వాడు విహారయాత్రకు వెళ్ళాడు, వారు విహారయాత్రకు వెళ్ళారు. ఈ విధంగా మనము ఒక్కొక్క సెంటెన్స్ని మర్యాదతో కూడినటువంటి సెంటెన్స్ గాను, తర్వాత వచ్చేసి నాట్ అమర్యాద అని చెప్పము, ఇది వచ్చేసి మనతో స్నేహితులతో మాట్లాడేటప్పుడు వచ్చేసి మనము ఇలాగే మాట్లాడతాము, నీవు అని మాట్లాడతాము. సో వాడు అని కూడా మాట్లాడతాం అనమాట. సో మన తోటి స్నేహితులు కావచ్చు, లేదా మనకన్నా చిన్న ఏజ్లో ఉన్నటువంటి తక్కువ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళతో మనం వచ్చేసి వాడు, నీవు అనేటువంటి పదాలని ఉపయోగిస్తాము.